సార్, అందెశ్రీ ఎట్లా ఉండేవాడు మీతోటి?
చూడండి, అందెశ్రీ చదువుకోకుండా గ్రామాలలో ఏదైతే పద్ధతిలో వ్యవసాయం కానీ చదువుకున్నా కోకపోయినా ప్రజల పక్షాన ఉంటూ ప్రజలు ఏ విధంగా ఉండాలి, మానవత్వం ఎట్లుండాలి, అందరితో పాలు పంచుకోవాలనే కల్చర్ ఉండే. అందులో పాటలు రాశాడు, సినిమాలలో కూడా ఆయన బాగా ఫేమస్. మానవత్వం ఎట్లుండాలి అనే దాని మీద రాసి, దాంతోపాటు తెలంగాణ రావాలని ఎన్నో ఉద్యమాలలో పాటలతోటి స్టూడెంట్స్ను ఆకర్షించిండు. ఆ పాటలతోనే తెలంగాణ రావడానికి చేశాడు. నాకు మంచి మిత్రుడు, చిరకాల పరిచయం. ఏడగలి హనుమంతనా, అరే నేను 69 ఇంకా కొట్లాడుతానే అన్నా, నాకు మంచి మిత్రుడు పోయిండు. ఏదైనా ఆ పాటలు ఇవాళ గత ప్రభుత్వం 10 ఏళ్ళున్నా ఎన్నడూ కూడా అమరవీరుల గురించి కానీ పాటలు రాసిన వ్యక్తులు అందరూ మర్చిపోయారు. కేవలం వాళ్ళ ఆధీనంలో కేవలం ప్రభుత్వంలోనే ఉన్నారు కానీ మా అందెశ్రీని మర్చిపోయారు. కానీ మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తప్పనిసరిగా రావడంతో ఇది స్టేట్ సాంగ్ కావాలని ఆయనతోటే పాట పాడు. మన ప్రకృతి అదేవిధంగా సాక్రిఫైస్ అన్నీ ఆ పాటలు ఉన్నాయి. దాని పేరే జై తెలంగాణ, జై జై తెలంగాణ. ఇది ఒక రాష్ట్ర గీతంగా మార్చిన వ్యక్తి. దానికి రేవంత్ రెడ్డి గారు ముందుకు వచ్చారు. దేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత జనగణమనాది నాయక అది నేషనల్ సాంగ్, ఇది రాష్ట్ర సాంగ్గా పరిగణించారు. ఏదైనా ఆయన పేరు మీద వచ్చే తరం వారికి తెలవాలంటే గుర్తింపు రావాలంటే ఆయన స్టాచ్యూ తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారు పెట్టాలి. వచ్చే తరం వారికి అందెశ్రీ పాట వింటున్నారు, అందెశ్రీ ఎవరో తెలవాలి కదా, కనుక ఆ స్టాచ్యూ పెట్టమని కోరుతా. అదే వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలని, అదేవిధంగా ఆయనకు నా ప్రగాఢ సంతాపం. నేను మంచి మిత్రుడు కూడా, చనిపోయిన వాడు బతికిన వాడు ఎన్నడైనా చనిపోతాడు, పుట్టడం మరణం దాంతో రాసి ఉన్నది. కానీ పోయినటువంటి వ్యక్తికి నాకు పగాఢ సంతాపం తెలుపుతూ వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలి. తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారి వారి పాట రాయించారు, స్టేట్ సాంగ్గా గుర్తించింది కాబట్టి అన్ని జిల్లాలలో అందెశ్రీ స్టాచ్యూ పెట్టాలని కోరుతున్నా, కోరుతున్నా, కోరుతున్నా. జై అందెశ్రీ, జై అందెశ్రీ.
జోహార్ అందెశ్రీ.